హలో, బేతంచెర్ల పట్టణంలో ఎగ్జిబిషన్ కేవలం 2 రోజులు మాత్రమే. ఈ రోజు, రేపు, ఎల్లుండి కేవలం 2 రోజులు మాత్రమే ఎగ్జిబిషన్ బేతంచెర్లలో నడవబోతుంది. ఈ సందర్భంగా స్టూడెంట్ అయిన వారికి ఎంట్రీను ఫ్రీగా కల్పిస్తూ జాయింట్ వీల్ మరియు కొలంబస్, డ్రాగన్ ట్రైన్, దీంతో పాటుగా బ్రేకింగ్ డ్యాన్స్ ఇవన్నీ ఎక్కడానికి 330 రూపాయలు అయితే కేవలం స్టూడెంట్స్ అయిన వారికి 150 రూపాయలతో వీటిని ఎక్కే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు శని, ఆది, సోమవారాల్లో 3 రోజుల పాటు ఎగ్జిబిషన్ అయితే నడవబోతుంది. కాబట్టి స్టూడెంట్ అయిన వారికి కేవలం 150 రూపాయలతో మూడింటిని ఎక్కే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. బేతంచెర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ వాళ్ళు స్టూడెంట్స్ అయిన వారికి ఉచితంగా ప్రవేశాన్ని కల్పిస్తూ ఇక్కడ మూడిట్లో ఎక్కడానికి కేవలం 150 రూపాయలు మాత్రమే తీసుకొని వీడ మూడింటిని ఎక్కే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. ఈ అవకాశం శని, ఆది, సోమవారాలు 3 రోజుల పాటు ఈ యొక్క అవకాశం కొనసాగుతుందని ఎగ్జిబిషన్ నిర్వాహకులైతే తెలిపారు. 150 రూపాయల టికెట్ తీసుకొని లోపలికి వస్తున్న వారికి లోపలికి ఎంట్రీ టికెట్ అయితే ఉచితంగా కల్పిస్తున్నారు. ఫ్రీ ఎంట్రీ కాదు, కేవలం 150 రూపాయలతో మూడింటిని ఎక్కవచ్చు. అదేవిధంగా మూడింటిని ఎక్కాలంటే 330 రూపాయలు అవుతాయి. అలాంటిది కేవలం 150 రూపాయలు తీసుకొని ఈ మూడింటిని ఎక్కేందుకు సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. మనమైతే ఇక్కడ చూస్తున్నాము చిన్నారులు ఫ్రీ.
ధైర్యం नहीं है बात।
చిన్నపిల్లలు ఎంజాయ్ చేయడానికి అనుకూలంగా అన్ని విధాలా ఇక్కడ ఎగ్జిబిషన్లు అయితే ఏర్పాటు చేశారు. మామూలుగా ఇందాక మనం చెప్పినట్లుగా ఈ యొక్క జాయింట్ వీల్, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఈ యొక్క కొలంబస్, ఇక్కడ బ్రేక్ డ్యాన్స్, అక్కడ వచ్చేసి ధూమ్ ట్రైన్, ఈ నాలుగిటిని ఎక్కడానికి అయితే 400 రూపాయలు అవుతుంది. అదేవిధంగా ఎంట్రీ టికెట్ తీసుకుంటే 430 రూపాయలు అవుతుంది. అలా కాకుండా మూడింటిని ఎక్కడానికి చూసినట్లయితే 300 రూపాయలు, ఎంట్రీ టికెట్ 330 రూపాయలు కలుపుకుంటే 330 రూపాయలు అవుతుంది. అలాంటిది స్టూడెంట్స్ అయిన వారికి కేవలం 150 రూపాయలతో ఈ మూడింటిని ఎక్కే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. ఎంట్రీ అయితే ఉచితంగా కల్పిస్తున్నారు. అంటే ఈ మూడు టికెట్లు తీసుకున్న వారికే ఈ యొక్క ఎంట్రీ ఉచితంగా కల్పిస్తారు. ఇది చివరిగా ఈ యొక్క ఎగ్జిబిషన్ 3 రోజుల పాటు నడవబోతుంది. అందుకోసమే ఈ యొక్క ఎంట్రీని అయితే కల్పిస్తున్నారు. బేతంచెర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ కేవలం 150 రూపాయలతో మూడింటిని ఎక్కే సదుపాయాన్ని కల్పిస్తూ ఫ్రీ ఎంట్రీని కల్పిస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ బేతంచెర్ల పట్టణంలో శని, ఆది, సోమవారాలు, అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి కేవలం 3 రోజుల పాటు ఎగ్జిబిషన్ కొనసాగుతుంది. అదేవిధంగా ఇక్కడ చిన్నారులకు కూడా ఈ యొక్క కార్ని అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ చల్లటి ఐస్ క్రీమ్ స్టాల్ కూడా మనకు కనిపిస్తుంది.
సబ్స్క్రైబ్ చేసుకోరి మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్.
కాబట్టి ఈ రోజు, రేపు, ఎల్లుండి కేవలం 3 రోజుల పాటు బేతంచెర్ల ఎగ్జిబిషన్ అయితే నడవబోతుంది. ఈ 3 రోజుల పాటు ఎవరైతే స్టూడెంట్స్, విద్యార్థులైన వారు వస్తారో వారికి కేవలం 300 రూపాయలతో ఎక్కే వాటిని కేవలం 150 రూపాయలతో ఎక్కే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. మరియు ఈ టికెట్ మూడింటిని ఎక్కడానికి 150 రూపాయలతో టికెట్ తీసుకున్న వారికి ఉచిత ప్రవేశాన్ని అయితే కల్పిస్తున్నారు. బేతంచెర్ల పట్టణంలో నంద్యాల రహదారిలో ఉన్న ఎగ్జిబిషన్ బేతంచెర్ల పట్టణంలో కేవలం 3 రోజుల పాటు మాత్రమే నడవబోతుంది. అనగా శనివారం ఈరోజు, రేపు సదవకాశం కేవలం 3 రోజుల పాటు మాత్రమే. ఇక్కడ ధూమ్ ట్రైన్ పోతుంది కదండి, ఈ ట్రైను, అక్కడ తిరుగుతున్న ఆ యొక్క బ్రేక్ డ్యాన్స్, జాయింట్ వీల్ మరియు ఆ పక్కనున్న కొలంబస్, ఈ వీటిలో మూడింటిని దేనినైనా ఎక్కితే 330 రూపాయలు అవుతుంది ఎంట్రీ పాస్ టికెట్ కలుపుకుంటే. అలాంటిది వీళ్ళు ఎగ్జిబిషన్ను సోమవారంతో ముగింపు చేస్తున్న సందర్భంగా కేవలం 150 రూపాయలతో ఈ మూడింటిని ఎక్కడానికి సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు.
గమనించండి, వీటిలో దేనినైనా మూడింటిని ఎక్కడానికి 300 రూపాయలు అవుతుంది. అదేవిధంగా ఎంట్రీ టికెట్ కలుపుకుంటే 30 రూపాయలు కలుపుకుంటే 330 రూపాయలు అవుతాయి. అలాంటిది కేవలం 150 రూపాయలతో ఈ మూడింటిని ఎక్కడానికైతే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. ఇది స్టూడెంట్స్ అయిన వారికి ప్రత్యేకంగా ఆఫర్గా ఇచ్చి ఉన్నారు కాబట్టి స్టూడెంట్స్ అయిన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. Columbus, giant wheel, break dance, zoom train ఈ నాలుగిట్లో మూడింటిని ఎక్కడానికి 330 రూపాయలు అవుతుంది ఎంట్రీ టికెట్ కలుపుకుంటే. అలాంటిది కేవలం 150 రూపాయలు చెల్లించి ఈ మూడిట్లో ఎక్కడానికి సదుపాయాన్ని అయితే ఎగ్జిబిషన్ వారు కల్పిస్తున్నారు. స్టూడెంట్స్ అయిన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఎగ్జిబిషన్ నిర్వాహకులైతే తెలిపారు. బేతంచెర్ల పట్టణంలో నంద్యాల రహదారిలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ చివరి తేదీ సోమవారం. సోమవారంతో బేతంచెర్ల పట్టణంలో ఎగ్జిబిషన్ అయితే తొలగిస్తున్నారు. కావున బేతంచెర్ల పట్టణంతో పాటుగా మండల స్టూడెంట్స్ అయిన వారికి సువర్ణ అవకాశాన్ని కల్పిస్తూ కేవలం 150 రూపాయలతో మూడింటిని ఎక్కే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. స్టూడెంట్స్ అయిన వారికి స్పెషల్ ఆఫర్ నడుస్తుండడంతో పాఠశాల, కళాశాల విద్యార్థులు అధిక సంఖ్యలో ఎగ్జిబిషన్కి వచ్చారు. స్టూడెంట్స్ అయిన వారికి ఆఫర్ ఏమిటంటే, ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ యొక్క కొలంబస్, జాయింట్ వీల్ మరియు బ్రేకింగ్ డ్యాన్స్, ఈ యొక్క ధూమ్ ట్రైన్, వీటిలో మూడింటిని ఎక్కితే 300 రూపాయలు అవుతుంది. ఎంట్రీ టికెట్ కలుపుకుంటే 30 రూపాయలు, 330 రూపాయలు అవుతుంది. అలాంటిది కేవలం 150 రూపాయలతో ఈ మూడింటిని ఎక్కే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. బేతంచెర్ల పట్టణంతో పాటుగా మండల పరిధిలోని స్టూడెంట్స్ అయిన వారికి ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. దీనికి కారణం శని, ఆది, సోమవారాలు. సోమవారం చివరి రోజు కావడంతో ఈ ఎగ్జిబిషన్లో ఈ యొక్క ఆఫర్ను స్టూడెంట్స్ అయిన వారికి కల్పిస్తున్నారు. కావున స్టూడెంట్స్ అయిన వారు ఈ రోజు కాకుండా రేపైనా ఎల్లుండైనా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. గమనించండి, బేతంచెర్ల పట్టణంలో ఎగ్జిబిషన్ సోమవారం చివరి రోజు. బేతంచెర్ల పట్టణంలో ఎగ్జిబిషన్ చివరి రోజు సోమవారం. బేతంచెర్ల పట్టణంలోని స్టూడెంట్స్ అయిన వారు గమనించండి, ఎగ్జిబిషన్లో తిరగడానికి మూడింటిని ఎక్కితే 300 రూపాయలు అవుతుంది. అలాంటిది కేవలం 150 రూపాయలతో మూడింటిని తిరిగే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు ఇక్కడ. స్టూడెంట్స్ అయిన వారికి కేవలం 150 రూపాయలతో మూడింటిని ఎక్కే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. గమనించండి, ఈ అవకాశం శనివారం, ఆదివారం, సోమవారం మాత్రమే. వీటితో పాటుగా ఈ టికెట్లు 4 గంటల నుండి 6 గంటల లోపల తీసుకున్న వారికే ఈ యొక్క ఆఫర్ వర్తిస్తుందని స్పష్టంగా నిర్వాహకులైతే తెలిపారు. కావున సోమవారంతో ముగుస్తున్న ఈ యొక్క ఎగ్జిబిషన్లో స్టూడెంట్స్ అయిన వారికి మూడింటితో ఎక్కే సదుపాయాన్ని కల్పిస్తున్నారు.
గమనించండి, సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు ఎవరైతే ముందొచ్చి టికెట్లు తీసుకుంటారో వారికి కేవలం 150 రూపాయలతో ఇక్కడ మూడింటిని తిరిగే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. 150 రూపాయల టికెట్లు తీసుకున్న వారికి ఎంట్రీ అయితే ఉచితం. आप नारायण स्कूल में?